హలో ఎవ్రీవన్, నిన్న వీడియోలో అయితే కొన్ని కామెంట్స్ వచ్చాయండి గోల్డ్కి సంబంధించి. ఆ కామెంట్స్కి కూడా ఈ వీడియోలో మీకు రిప్లై ఇస్తూ అసలు gold షాప్కి వెళ్ళినప్పుడు మనం ఏ విధంగా బేరం ఆడాలి, ఎక్కడెక్కడ మనకి amount తగ్గించమని వాళ్ళని అడగాలి అనే విషయాన్ని ఇక్కడ మనము డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఈరోజు gold రేట్ లెక్కన నేను ఒక ఎగ్జాంపుల్గా ఒక రింగ్ తీసుకొని మీకు ఎంత పడుతుంది వాల్యూ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్కడెక్కడ మనము gold షాప్ వాళ్ళని తగ్గించమని అమౌంట్ని అడగాలి అనే విషయాన్ని కూడా డిస్కస్ చేస్తాను. అదేవిధంగా కామెంట్స్ కొన్ని వచ్చాయి కదా, వాటికి కూడా రిప్లై ఇస్తూ మనము వీడియో కంటిన్యూ చేస్తాము. అయితే ఈరోజు gold rate 22 carats gold rate అయితే 11,145 రూపాయలు ఉందండి. అదే 24 క్యారెట్స్ అయితే 12,158 రూపాయలు ఉంది. అంటే 29th October అనమాట ఇది చూస్తున్నాను. సో ఆ లెక్కన మనము ఒక రింగుని తయారు చేయించాలంటే ఎంత రేటు పడుతుంది అనేది చూద్దాము. సో నేను ఎగ్జాంపుల్గా ఒక రింగు తీసుకుంటానండి. ఇదిగోండి చిన్న రింగ్ అనమాట. ఇది నేను డైలీ యూస్కి యూస్ చేస్తూ ఉంటాను. నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక 15-16 ఇయర్స్ పైన అవుతుంది. సో ఇది ఒక 3 గ్రామ్స్ అనమాట అండి. మొత్తము పైన చూడండి డిజైను చాలా బాగా ఉండిందనమాట. డిజైన్ అదంతా అరిగిపోయిందనమాట, ఎక్కువ చేతికే పెట్టుకొని ఉండబట్టి. సో ఈ రింగ్ డిజైన్ తీసుకొని నేను మీకు కౌంట్ చేస్తానన్నమాట ఎలా ఉంటుంది. ఒక 3 గ్రామ్స్ అనుకోండి, అప్రాక్సిమేట్గా 3 గ్రామ్స్. ఈ రింగ్ కాస్ట్ 3 గ్రామ్స్ లెక్కన మనము gold రింగు 3 గ్రామ్స్ ఎంత అవుతుంది ఈరోజు లెక్కన మనకి 11,145 రూపాయలు ఉంది కదా. సో దానికి ఇంటూ 3 వేసుకుంటే మనకి 33,435 రూపాయలు వస్తుంది. సో ఇప్పుడు ఈ 3 గ్రామ్స్ వాల్యూ ఎంత వచ్చింది కాబట్టి మనకి రింగ్కి ఏంటంటే వేస్టేజ్ ఉంటుంది కదండి తయారు చేసేటప్పుడు. 22 క్యారెట్స్ గోల్డ్తోనే మనకి రింగ్ తయారు చేస్తారు, 24 క్యారెట్స్తో చెయ్యరు. సో 22 క్యారెట్స్తో మనకి చేసేటప్పుడు వేస్టేజ్ అనేది పోతుంది. దీనికి చిన్న చిన్న డిజైన్ ఉండిందండి. ఆ డిజైన్ మన వాళ్ళు తయారు చేయడానికి అన్నిటికీ కొంచెం వేస్టేజ్ పోతుంది కదా. సో ఆ వేస్టేజ్ అనేది నేను 13% వేసుకున్నాను అనమాట. వేస్టేజ్ 13% అన్నప్పుడు మనకి టోటల్ 33,435 రూపాయలకి 13% వేస్టేజ్ వేస్తే 4,346 రూపాయల 55 పైసలు అవుతుంది వేస్టేజ్. సో నెక్స్ట్ అక్కడికి అయిపోయింది వేస్టేజ్. మేకింగ్ ఛార్జ్ అనమాట. సో వీళ్ళు మేకింగ్ ఛార్జ్ తీసుకుంటారు కదా, ఇది తయారు చేసినందుకు ఇంత కాస్ట్ అని తీసుకుంటారు. కొన్ని షాప్స్లో అయితే మనకి మేకింగ్ ఛార్జ్ అనేది 500, 300, 200 అలా వేస్తూ ఉంటారు. పర్సంటేజ్ లెక్కను కూడా వేస్తారండి, 1%, 2%. నేను ఇది పర్సంటేజ్ లెక్కన మీకు ఊరికే ఇలా రాశానమాట. సో మనం ఒక 1000 రూపాయలు వేసుకున్నాను. మనకి కొందరికి వేస్టేజ్, మేకింగ్ ఛార్జ్ ఇదేమీ అర్థం కాదు.
విఏ అని ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద షాపులో విఏ అని డైరెక్ట్గా వేస్తున్నారు. విఏ ఏంటంటే వాల్యూ యాడెడ్ ఛార్జెస్ అంటామన్నమాట. అంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కలిపి విఏ అంటామన్నమాట. విఏ అని మనము సింపుల్గా తీసుకొని ఇంత పర్సంటేజ్ అని వేసేస్తుంటారనమాట. సో అలా కాకుండా నేను మొత్తం విడిగా చెప్తున్నాను అనమాట. లేదు మీకు విఏ అంటే రెండు కలిపి మీరు వేసుకోవచ్చు ఒకేసారి. ఆ విధంగా మనకి మేకింగ్ ఛార్జ్ అనేది నేను ఒక 1000 రూపాయలు వేశాను. సో రింగ్ కాస్ట్ ఎంత అవుతుంది అక్కడ వరకు మనకి రింగ్ కాస్ట్ అనేది ఇవన్నీ కలుపుకోవాలండి. సో 33,435, 4,346 రూపాయల 55 పైసలు, ఒక 1000 రూపాయలు కలిపితే 38,781 రూపాయలు 55 పైసలు అవుతుంది. అక్కడికి మనకి ఆ రోజు gold వాల్యూ అనమాట. ఆ రింగ్ చేయించాలంటే ఇంత కాస్ట్ పడుతుంది. సో అక్కడితో అయిపోదు కదా. ఇప్పుడు ఈ gold ఈ రింగ్కి మనకి జిఎస్టీ ఉంటుంది కదా, తయారు చేసినందుకు జిఎస్టీ 3%, అది మనకి తెలుసు అనమాట. సో రింగ్ మొత్తం ఈ కాస్ట్కి జిఎస్టీ మనము యాడ్ చేసుకోవాలి. ఎంత అవుతుంది ఈ కాస్ట్ మొత్తానికి జిఎస్టీ అంటే 38,781 రూపాయి 55 పైసలకి 3% వేసుకుంటే 1163 రూపాయలు 44 పైసలు, 44 65 వస్తుంది. 45 పైసలు వేసేసుకోవచ్చు సింపుల్గా. సో 1136 రూపాయలు 45 పైసలు వస్తుంది. ఇప్పుడు మనకి టోటల్ రింగ్ కాస్ట్ ఎంత అంటే ఈ అమౌంట్ని జిఎస్టీ అమౌంట్ని కలుపుకోవాలి. టోటల్ రింగ్ కాస్ట్, ఈ రింగ్ కాస్ట్ ఎంత అవుతుందంటే రింగ్ చూడండి, రింగ్ కాస్ట్ వచ్చి ఆ అమౌంట్కి 38,781 రూపాయల 55 పైసలకి 1136 రూపాయల 45 పైసలు కలుపుకున్నామంటే మనకి ఎంత వస్తుంది, 39,945 రూపాయలు వస్తుందండి ఈ రింగ్ వాల్యూ అనేది. సో 3 గ్రాముల రింగ్ వాల్యూ, ఇది దీని వాల్యూ వచ్చి 39,945 రూపాయలు, అంటే ఇంచుమించు 40,000. నేను చేయించినప్పుడు మ్యారేజ్ అప్పుడు నా gold కాస్ట్ అప్పుడు ఎంత ఉన్నిందండి, సవర 10,000 ఉన్నిందనమాట. సవర 10,000 ఉంటే ఇది 3 గ్రాముల రింగ్ అండి. మొత్తం ఒక చాలా తక్కువ పడిందనమాట. ఇప్పుడు ఈ రింగ్ వచ్చి నాకు ఎంత 3-4 వేలు 4,500 వచ్చేసింది అనమాట. అప్పుడు నాకు ఐడియా లేదు, చాలా తక్కువ అమౌంట్ అప్పుడు. 4.5 5,000 వేసుకోండి, 5,000లో ఈ రింగ్ ఆ రోజుల్లో వస్తే ఇప్పుడు చూడండి 39,945 అవుతుంది. సో అది పక్కన పెడితే ఇంకా సో ఈ విధంగా ఒక రింగ్ 3 గ్రాముల రింగ్ చేయించాలంటే ఇలాగ అవుతుంది. ఒకవేళ ఈ రింగ్లో స్టోన్స్ ఉన్నాయనుకోండి, ఏదన్నా పచ్చలు కెంపులు అలాగా, మనం ఏంటంటే ఇక్కడ స్టోన్ ఛార్జ్ ఇక్కడే యాడ్ చేసుకోవాలి. స్టోన్ ఛార్జ్ అని పెట్టేసుకొని ఆ స్టోన్ ఛార్జ్ ఎంత ఉంటుందో 2,000 3,000 1000 రూపాయలు వేసుకొని మొత్తం కలిపి దీనికి వేసుకున్నాక దీనికి మనం జిఎస్టీ యాడ్ చేయాలి. నాకు కామెంట్స్ వచ్చాయి ఏంటంటే జిఎస్టీ అనేది మనము డైరెక్ట్ ముందు గోల్డ్కే యాడ్ చేస్తాం కదా, మేకింగ్ ఛార్జ్కి దీనికి వేస్టేజ్కి ఉండదు అని కామెంట్ చేశారు ఒకరు. సో అదేం లేదండి, మొత్తం మనకి మనం ఎన్ని గ్రామ్స్ gold చేయించుకుంటున్నాం ఆ గ్రామ్స్కి వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ అంతా కలిపేసి తర్వాత మనకి జిఎస్టీ యాడ్ చేస్తారు. జిఎస్టీ క్యాలిక్యులేట్ చేసి దాన్ని మనకి లాస్ట్ టోటల్లో యాడ్ చేస్తారనమాట. ఇంకొక కామెంట్ ఏంటంటే విఏ అనేది ఉండదు. అంటే ఇంకొక సేమ్ అదే కామెంటే విఏకి జిఎస్టీ ఉండదు కదా అని కామెంట్ చేశారనమాట. విఏకి జిఎస్టీ ఎందుకు ఉండదండి? ముందు మనం గోల్డ్కి మొత్తం ఆ విఏనే కదా క్యాలిక్యులేట్ చేసి యాడ్ చేసి దానికి మనం జిఎస్టీ అనేది కౌంట్ చేస్తామన్నమాట. సో ఆ విధంగా మనకి జిఎస్టీ అనేది మొత్తం ఆ రోజు ఉన్న gold రేటుకి వేస్టేజ్, మేకింగ్ ఛార్జ్, స్టోన్ ఉంటే స్టోన్ ఛార్జెస్ అన్నీ కలిపి వచ్చిన అమౌంట్కే మనకి జిఎస్టీ అనేది యాడ్ చేస్తారు. ఆ జిఎస్టీ అనేది ఏమాత్రం దాంట్లో మనకి తగ్గింపు అనేది ఉండదండి. ఇప్పుడు విషయం ఏంటంటే మనము ఆ gold షాప్ వాళ్ళు ఏంటంటే మనము కళ్ళు మూసుకొని గమ్ముగా అలాగే వదిలేసేయకూడదు అనమాట. ఎక్కడెక్కడ మనము వాళ్ళని బేరమాడాలంటే మనకి వాళ్ళు డిస్కౌంట్ ఇస్తాము, లాస్ట్ ఏం చేస్తారంటే ఇలా ఉంది కదా ఫిగరు 39,945 ఉంది కదా, జస్ట్ 39,000 వేసేసి కూడా మనకి ఆ 945 కూడా తగ్గిస్తారు. లేదంటే 39,500 కూడా వేసేసి 445 తగ్గించాం మీకు అని చెప్తారు. అబ్బా మనము అబ్బా హ్యాపీ హ్యాపీ నాకు 445 తగ్గింది అని 940 తగ్గింది అనుకుంటాం. కానీ వాళ్ళు వేయాల్సింది వేస్టేజ్లో వేసేస్తారనమాట. ఇక్కడ ఒక 2% ఇక్కడ అసలు ఇంత వేస్టేజ్ అవసరమా అని ఒక్కసారి ఆలోచించండి. ఆ రింగ్కి ఇంత ఎందుకు ఉంటుందండి, ఒక 10% వేసుకోండి, 9% వేసుకోండి, కొంచెం తగ్గినా మనకి ఇక్కడే తగ్గుతుంది ఒక 1000 అలాగా. ఆ మేకింగ్ ఛార్జ్ కూడా ఎంత ఎందుకండి, మామూలుగా 1000 రూపాయలు కదా, 500 వేసుకోండి మనం అడగొచ్చు. మనము గట్టిగా అడిగామంటే వాళ్ళు తగ్గిస్తారు. 1000 ఉండే కాడ 500 వేస్తారు. ఇక్కడ మేకే వేస్టేజ్ కూడా ఇప్పుడు మనకి ఇది చిన్న ఆర్నమెంట్ కాబట్టి మనకి వేస్టేజ్ పెద్దగా అనిపించదు, కానీ ఒక 1%కి ఒక 300 అలా సంథింగ్ ఉంటుంది. కానీ ఒకవేళ మనము ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించుకున్నప్పుడు ఒక ల్యాక్స్లో అలా చేయించుకున్నప్పుడు 1% వేస్టేజ్ తగ్గినా కానీ మనకు ఒక 1000 రూపాయలు తగ్గినట్టే ఉంటుంది కదండి. ఆ విధంగా మనము వేస్టేజ్ దగ్గరే వాళ్ళు మనకి వేసేస్తారు ఎక్కువ, మనం మోసపోతాం అన్నమాట. మనం ఫస్ట్ అడగాల్సింది వేస్టేజ్ తగ్గించండి, కనీసం ఒక 1-2% తగ్గినా కానీ మనకి ఆ పెద్ద అమౌంట్లో ఒక 2-3 ల్యాక్స్లో మనం ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించేటప్పుడు మనకి తగ్గుతుంది కదా అమౌంట్ అనేది. సో అక్కడ అడగొచ్చు, మేకింగ్ ఛార్జ్ కూడా తగ్గించండి అని అడగొచ్చు. టోటల్ బిల్లు వేసినప్పుడు కూడా మనకి ఆ సింగుడు లోపల లాస్ట్ ఏమన్నా ఉంటుంది కదా చిల్లరలాగా, దాన్ని కూడా తగ్గించమని అడగొచ్చు అనమాట. సో ఆ విధంగా మనము బేరం ఆడాలండి. మనం సైలెంట్గా ఉన్నామంటే వాళ్ళు ఏమి వేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నీ అలాగా. సో ఆ విధంగా మనము ఈరోజు రేటు లెక్కన ఈ విధంగా ఒక రింగ్కి మనం దీనికి అనుకోండి, నేను 13% ఎందుకండి ఈ రింగ్కి, ఈ చిన్న రింగే కదా, ఒక 10% వేసుకోండి సరిపోతుంది కదా అని నేను అడుగుతాను. అక్కడ నాకు 1000 రూపాయలు తగ్గుతుంది. మేకింగ్ ఛార్జ్ కూడా 1000 రూపాయలు ఎందుకండి, ఒక 500 వేసుకోండి అని నేను బేరం ఆడతాను అనమాట. ఒక 500 తగ్గుతుంది. సో ఆ విధంగా మనము తగ్గించుకోవచ్చు. లాస్ట్ కూడా బిల్లులో కూడా ఏదన్నా కొంచెం లాస్ట్ చిల్లరలాగా వచ్చినా కానీ రౌండ్ ఫిగర్ లాగా తగ్గించుకొని మనము అడిగితే వాళ్ళు చేస్తారండి. gold షాప్ వాళ్ళకి చాలా ఆదాయం అది ఉంటుంది, వీటిలో మనకు తెలియదు అదన్నీ. సో ఆ విధంగా మనము gold కొనేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న ఉండాలన్నమాట. లేకపోతే మనము అబ్బా ఇంటికి వచ్చి అయ్యో అక్కడ అలా అడగాల్సిందే, ఇక్కడ ఇలా అడగాల్సిందే, అడిగుంటే మనకి తగ్గుండు కదా మనకి అబ్బా అని మనము తలకాయ పట్టుకుంటాం, ఇంటికి వచ్చి బాధపడతాం. ఫస్ట్లో నేను అలాగే ఉండేదాన్ని అండి. తర్వాత తర్వాత అడగడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఏదైనా కానీ బేరం ఆడడము, అడిగితేనే కదండి ఏదైనా జరిగేది. సో ఆ విధంగా మనము ఈరోజు రేటు లెక్కన ఈ రింగ్ కొనాలంటే మనకి చూడండి 3 గ్రాముల రింగు కొనాలంటే 40,000 అవుతుంది ఇంచుమించు. మీ సందేహాలన్నీ తీరాయని అనుకుంటున్నాను. సో మనకి చెప్పాను కదా, జిఎస్టీ అనేది టోటల్ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీ అంతా కలిపి వచ్చిన అమౌంట్కి జిఎస్టీ యాడ్ చేస్తారండి. స్టార్టింగే మనకి ఉన్న 3 గ్రామ్స్ అమౌంట్కి జిఎస్టీ యాడ్ చేయరు. సో అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. మనము బేరం ఆడాల్సింది వేస్టేజ్ దగ్గర ఎంత ఉండదండి, 9 వేసుకోండి, 10 వేసుకుని మనం అడగొచ్చు. మేకింగ్ ఛార్జ్ కూడా తగ్గించండి, 1000 రూపాయలు ఎందుకండి, ఒక 500 వేసుకోండి, అలాగ మనం అడగొచ్చు అనమాట. సో ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ఒక ఐడియా వస్తుంది. ఏదో అడావుడిగా కొంచెం తత్తర బిత్తరపడుతూ కొనేసుకొని రావాకండి. జాగ్రత్తగా వెళ్ళినప్పుడు తీసుకొని కొనుక్కొని వచ్చుకోండి. ఏదైనా చిన్న వస్తువైనా సరే జాగ్రత్తగా తీసుకొని రండి. మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్ కదా. ఒక 1000 రూపాయలు తగ్గిన అదొక సాటిస్ఫాక్షన్. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. Bye.